నమస్తే, welcome to V ten news. Mancherial జిల్లా మందమర్రి తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మండల తాసిల్దార్ గారికి అంత్యోదయ కార్డులు అర్హులే కాకుండా చెందాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పట్టణ అధ్యక్షులు వాసాల సంపత్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొంతమంది డబ్బులు లంచం ఇచ్చి అనర్హులుగా ఉన్నప్పటికీ అంత్యోదయ కార్డులు అనుభవిస్తున్నారు. ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అంత్యోదయ కార్డులు చెందక ఇబ్బందులు పడుతున్నారో అంత్యోదయ కార్డుల విషయంలో తగు విచారణ జరిపి అర్హులకు ఇప్పించగలరని ఎంఆర్ఓ గారిని వినతి పత్రం ఇచ్చి కోరడం జరిగింది. ఎంఆర్ఓ కూడా సానుకూలంగా స్పందించారు. కార్యక్రమంలో పట్టణ మహిళా అధ్యక్షురాలు జయ సుకన్య, పట్టణ ప్రధాన కార్యదర్శి కారం రాజు, మహిళా ప్రధాన కార్యదర్శి జూపాక సంధ్య, పారుపల్లి సీను, చాట్లపల్లి రాజేష్ సత్యనారాయణ, రాజేష్ భాగ్యలక్ష్మి, కళావతి అనుష హల్య తదితరులు పాల్గొన్నారు.
ఎంక్వైరీ చేసి ఈ కార్డులను వేరు వేసి పేదవారికి అందే విధంగా చూడాలి.
తప్పకుండా పట్టణ ప్రజలకు తెలియజేయనున్నది ఏమనగా, తెలుగుదేశం పార్టీ ఈరోజు మాకు సమర్పించిన వినతి పత్రం గురించి ఎవరైతే మందమర్రి మండల ప్రజలు రేషన్ కార్డు లేని వాళ్ళు, అర్హులు గల వాళ్ళు దరఖాస్తు చేసుకో కోరనైనది. ఎవరు కూడా ఆందోళన చెందే అవసరం లేదు. అర్హులైన ప్రతి వ్యక్తికి ప్రభుత్వం ప్రభుత్వం తరఫున మన రేషన్ కార్డులు ఇప్పిస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే పెట్టిన దరఖాస్తులను ఎంక్వైరీ చేసి ప్రభుత్వాన్ని నివేదిక సమర్పిస్తాము. అలాగే మా దృష్టికి వచ్చిన అంత్యోదయ కార్డు కానీ మన నార్మల్ కార్డు కానీ ఉన్న వాళ్ళకి ఇస్తే దాన్ని తొలగించే మన ప్రభుత్వానికి మన నివేదిక సమర్పిస్తామని తెలియజేస్తున్నాము.
ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారికి తెలుగుదేశం పార్టీ నుండి ఏవైతే అంత్యోదయ కార్డులు ఉన్నాయో వాటి మీద అర్హులకు కాకుండా అనర్హులకు వస్తున్నాయనే విషయంలో మీద స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అంత్యోదయ కార్డు అంటే ముప్పై ఐదు కిలోల రైస్ వస్తాయి. ఇది ఆహార భద్రత పథకం కాబట్టి ఎవరైతే కడు పేదరికంలో ఉన్నారో వారికి చెందాలి, కానీ ఆర్థికంగా బహుళ అంతస్తులు ఉన్న వాళ్ళకు ఈ ఈ కార్డు చెందడం అనేది అన్యాయమని మేము తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ కార్డులు అటువంటి అనుభవిస్తున్నారో వారి మీద ఎంక్వైరీ చేసి వెంటనే వాటిని తీసేయాలనే విధంగా మేము ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పింఛన్లు కూడా నెక్స్ట్ ఇప్పుడు ఎంపీడీఓ గారికి ఇవ్వడం కూడా జరుగుతుంది. పింఛన్లు కూడా అనర్హులకు వస్తున్నాయి. అనర్హులకు పింఛన్లు రావడం వల్ల అర్హులకు రాకుండా పోతున్నాయి. అదేవిధంగా ప్రతిదీ అర్హులకు కాకుండా అనర్హులకు రావడం వల్ల పేదవారికి వారికి నిజంగా ఒక్క పూట దొరకని అన్నం దొరకని పేదవాళ్ళు ఇలా చాలా వేదనకు గురవుతున్నారు. ఈ వాళ్ళకు చదువు రాదు, నిరాశ్రయులు, వాళ్ళు ఆఫీసుల పోటీ తిరగలేక ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పారు, ఎవరైతే అంత్యోదయ కార్డుకు అర్హులో వాళ్ళు వచ్చి పిటిషన్ పెట్టుకోండి, నేను తప్పకుండా వారికి చేస్తాన్నారు. కావున తెలుగుదేశం పార్టీ నుంచి రేపు పొద్దున ఈ ఈ ఎవరైతే ఉన్నారో మేము దీన్ని స్వాదిస్తాం. ఎంఆర్ఓ గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.